Hello అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను పిల్లల కోసం ఇంట్లోనే బాదం మిల్క్ ఎలా తయారు చేయాలో ఒకసారి ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా మనకి ఏమేం కావాలంటే, నేనైతే 2 మిల్క్ ప్యాకెట్లు తీసుకున్నానండి. అదేవిధంగా కస్టర్డ్ పౌడర్, షుగర్. ముందుగా బాదం పిక్కలు నానబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఆ ప్రాసెస్ ఒకసారి మనం చూద్దాం. చూడండి, నేను స్టవ్ వెలిగించుకొని పాలైతే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈ పాలు ఇలా మరుగుతూ ఉంటాయి కదండి. ఈలోపు ముందుగా నానబెట్టుకున్న బాదం పప్పును అయితే మనం పేస్ట్గా చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా బాదం పప్పును అయితే నేను పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉంచానండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, పాలు అయితే మరుగుతున్నాయి. ఇవి పొంగిపోకుండా ఒకసారి కలుపుకుందాం. ఇలా పాలని ఒక 5 మినిట్స్ పాటు మరగనిద్దామండి. చూడండి, ఈ విధంగా పాలు అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మరగనిద్దామండి. అలాగే కప్పులో ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. దీన్ని మిక్స్ చేసుకో. ఈ కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇది బాగా మరిగాయి కదా. ఇందులో కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుందాం మనం. ఒకసారి కలుపుకుందాం. ఈ కస్టర్డ్ పౌడర్ని మిల్క్ వేసి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఈ మరుగుతున్న పాలలో అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి దాన్ని. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని ఒకసారి మనం కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక పాలు కొంచెం దగ్గరగా బాగా మరిగిన వరకు ఉంచుకుందామండి. ఈ విధంగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 1 అవర్ పాటు బయట ఉంచుతామండి.
చూడండి, ఒక 1 అవర్ బయట ఉంచాం కదా, ఇప్పుడు పాలైతే చల్లగా అయ్యాయి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక 2 అవర్స్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయటికి తీసుకున్నానండి. చల్ల చల్లని బాదం మిల్క్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా గ్లాస్లోకి సర్వ్ చేసుకున్నాను. ఎంతో చల్లని కూల్ కూల్ బాదం మిల్క్ అయితే రెడీ అయిందండి. మా పిల్లలకి నేను చేసే బాదం మిల్క్ అంటే చాలా ఇష్టం. మీకు కూడా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.